అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బంగాళదుంప క్యారెట్ తోటి అయితే ఫ్రై అయితే ప్రిపేర్ చేశానండి. రెండు కలిపి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగైతే ఒకసారి ప్రిపేర్ చేయండి. ఈ రెండు కలిపి ఫ్రై చేయటమే కాదండి, పచ్చి కొబ్బరి వేయటాన ఇంకొంచెం మంచి టేస్ట్ అన్నది వస్తుంది అనమాట ఈ రెసిపీకి. ఇలా ట్రై చేయండి. పప్పుచారులోకి కానీ రసంలో కానీ ఈవెన్ టమాటా చట్నీ, దొండకాయ చట్నీ, ఇలా బండ చట్నీలు ఉంటాయి కదండి, వాటిల్లోకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలాగైతే ప్రిపేర్ చేయండి. నేను క్యారెట్లు బంగాళదుంపలు అయితే పైన పీలంతా తీసేసి శుభ్రంగా కడిగి ఇలాగా మీడియం సైజులో ముక్కలు అయితే తరుక్కున్నానండి. కొబ్బరిని అయితే తురిమేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు ఉంటాయి కదండి, పచ్చెనగపప్పు, ఆవాలు, మినపప్పు అవన్నీ వేసి వేయించుకోవాలండి. ఇవి ఎర్రగా వేగుతున్న టైంలో ఎండుమిర్చి అన్నవి ఒక 4 అయితే మజ్జిగ కట్ చేసి వేసానండి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి అన్నది వేసానండి. ఫ్రైలోకి ఎప్పుడైనా కానీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. కారం అన్నది ఈ రెండింటి మీద బ్యాలెన్స్ చేస్తే టేస్ట్ అన్నది బాగుంటుంది. కారం ఎక్కువగా వేసుకుంటేను మాడిపోయి కలర్ అన్నది మారిపోయి టేస్ట్ కూడా చేదు అన్నది వచ్చింది అనమాట. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా ఇంగువని పసుపు అన్నది యాడ్ చేసుకుని అవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనం ఇందాక కట్ చేసి పక్కన పెట్టాం కదండి బంగాళదుంపలు క్యారెట్ ముక్కలు అయితే వేసేసి కలిపి పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గించుకుందామండి. ఒక 5 నిమిషాల తర్వాత తీసి కొద్దిగా సాల్ట్ వేసి మరి కాసేపు అయితే వేయిద్దాము. సాల్ట్ ఎప్పుడన్నా కానీ మనం కూరగాయలు ఫ్రై చేసేటప్పుడు ముందుగా వేయకూడదండి. ఒక్క వంకాయకి తప్పితేను మిగతా వాటికి ముందే వేస్తేను కూరగాయలు మగ్గిపోయి మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇలాగా కొద్దిగా వేగిన తర్వాత వేస్తేనండి అవి చక్కగా పైన వేగి లోపల క్రిస్పీగా ఉంటుందన్నమాట. అలాగ వేస్తేను సాల్ట్ అన్నది ముక్క అన్నది వేగిన తర్వాత వేయండి ఎప్పుడైనా కూరగాయలు వేయించేటప్పుడు. మీరు ఎలా చేస్తారు మరి నాకు చిన్న కామెంట్ పెట్టండి. నేనైతే ఇలాగే చేస్తానండి, ముక్కలన్నీ వేగాక వేస్తానన్నమాట కూరగాయలు వేయించేటప్పుడు. ఈ ముక్క ఇంకా ఉడకలేదు కదండి, కొద్దిసేపు అయితే వేయిద్దామండి. ఇంక ఇప్పుడు మూత పెట్టకుండా కొద్దిసేపు అయితే వేయిద్దాము. మూత పెడితే మళ్ళీ ఇంకా ఎక్కువగా ఉడికిపోద్ది కదా, ఇలా మూత తీసి వేయిస్తేనే చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ధనియాలు జీలకర్ర పొడి అయితే వేద్దామండి. ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ కారం అయితే వేసానండి. కారం తగ్గించుకొని వేసుకోండి ఫ్రైలప్పుడు, ఎందుకంటే కారం ఊరకనే నల్లగా మాడిపోతుంది. పచ్చిమిర్చిని ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం బ్యాలెన్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు రెబ్బలు చిన్నులపాయలు అయితే తురుముకొని వేసానండి. ఫ్రైలో చిన్నులపాయ ఎక్కువ వేస్తే బాగుంటుంది కదండి, అందుకని చిన్నులపాయ అయితే తురిమి వేసాను. ఇప్పుడు సాల్ట్ చూసుకొని వేసుకోండి, మీకు కనుక సరిపోతే వేయండి, నాకు సరిపోలేదని కొద్దిగా వేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చి కొబ్బరి తురుము అయితే యాడ్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. ఇంకా అంతేనండి. నచ్చిందా అండి? చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇలాగైతే చేసి పెట్టండి, పిల్లలు ఎందుకు తినరండి, చక్కగా తింటారన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి మర్చిపోకుండాను.
కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి, ప్లీజ్ లైక్ అన్నది ఇవ్వట్లేదు. Thanks for watching.